Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు 44:7 వచనం చదువుకుందాం. మా శత్రువుల చేతుల నుండి మమ్మను రక్షించువాడవు నువ్వే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నువ్వే. ఇక్కడ కోరహు కుమారులు చేసిన ప్రార్థన, మా శత్రువుల నుండి విడిపించే దేవుడు నువ్వే, మమ్మల్ని ద్వేషించు వారిని సిగ్గుపరచగలిగే దేవుడు నువ్వే కదా. మనల్ని మనతో ఉండి మన శత్రువులను జయించటానికి దేవుడు అద్భుతమైనటువంటి శక్తివంతమైన కార్యం జరిగిస్తాడు. అలాగే మనల్ని ఎవరైతే ద్వేషిస్తారో వారికి సిగ్గు కలుగునట్లుగా దేవుడు కార్యం జరిగిస్తాడు. అంటే ఆ విధంగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆ విధంగా దేవుడు నిలబెడతాడు, బలపరుస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో కదా ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఆత్మీయ స్థితిలో ఎదుగుతూ ప్రతి ఒక్కరూ కూడా మన అంటే దేవుని మీద ఆధారపడి దేవుని మీద మనం ఆనుకొని ఉన్నట్లుగానైతే దేవుడు ఖచ్చితంగా గొప్ప మేలు జరిగిస్తాడు. కాబట్టి మన శత్రువులు మనల్ని ద్వేషించేవారు వారికి సిగ్గు కలుగునట్లుగా కార్యం జరగాలి అని అంటే మనం దేవుని అంటుకొని దేవుని మీద ఆధారపడితే దేవుడు అద్భుతం చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు, వందనాలు. తండ్రి, మా శత్రువుల నుండి విడిపించువాడవు నువ్వే, మమ్మల్ని ద్వేషించువారి వారిని సిగ్గుపరచువాడవు నువ్వే. కనుక ప్రభా, ఈ ఉదయకాలంలో ఈ మాటలు విని ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి, అయ్యా ఎవరెవరైతే శత్రు చేతిలో మగ్గిపోతున్నారు, ఇబ్బందులు పాలవుతున్నారు, నాయనా ద్వేషించే వారి చేతిలో, అవమానించే వారి చేతిలో బలహీనులవుతున్నారు, వారిని దర్శించి సాయం చేయండి. ప్రభా, వారికి విడుదల విమోచన కలుగజేసి గొప్ప కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగేనైనా అనారోగ్యంతో ఎవరున్నా బాగు చేయండి, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మాంత్రిక శక్తుల నుండి ప్రతి బలహీనత నుంచి విడిపించి గొప్ప విడుదల దయచేయమని మీ చేతికి వారిని అప్పచెప్పు.